Praise the Lord. అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో నా వందనాలు తెలియజేస్తున్నాను. మరొకసారి ఈ వీడియో రూపంలో మిమ్మల్ని ఇటు రీతిగా కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజున కొద్ది నిమిషాలు చిన్న ప్రార్థన చేసుకుని ఈ రోజున దేవుని మాటలు మనము ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, నీ మహోన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వేలాది వందనాలు ప్రభువా. ఇదిగో గడిచిన కాలమంతా కూడా నీ రెక్కల చాటును భద్రపరిచి క్షేమంగా ఉంచి మరొక ఈ యొక్క దినాన్న మరలా మేము కలుసుకోవడానికి మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి వందనాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి ఆశీర్వదించి నీ మేలుతో నింపండి. వారికి కావాల్సినటువంటి ఆత్మీయ వర్తమానం మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఇదిగో తండ్రి, ఎవరైతే వీడియో చూస్తూ వ్యాధి బాధలతో ఉన్నారో ప్రతి ఒక్కరిని కూడా మీరు స్వస్థపరచండి. అప్పుల బాధల్లో ఉన్న వారి ప్రభువా రుణాలు తీర్చమని ప్రార్థన చేస్తున్నాం. ఏ తలంపులైతే కలిగి, ఏ ఉద్దేశాలు అయితే కలిగి నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి వారి అవసరతలు నీ చిత్తమైతే తీర్చమని ప్రార్థన చేస్తున్నాను. కొద్ది నిమిషాలు నీ మాటల ద్వారా ప్రభువా మాతో మాట్లాడి సరిచేసి నీ యొక్క రక్షణలో స్థిరపరచమని ప్రభువును రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. అందరికీ ప్రైజ్ లాడండి. అందరూ బాగున్నారా? కొద్ది నిమిషాలు ఈ రోజున దేవుని మాటలు మనము ధ్యానం చేసుకుందాం. లూకా సువార్తలో నుంచి కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను. లూకా సువార్త 5వ అధ్యాయములో ఉన్నటువంటి ఒక సంఘటన మనం ఈ రోజున జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త 5వ అధ్యాయము 3వ వచనము. ఆయన ఆ దోణులలో సీమోనుదైన ఒక దోణి ఎక్కి దరి నుండి కొంచెము తోయమని అతన్ని అడిగి కూర్చుండి దోణిలో నుండి జనసమూహములకు బోధించుచుండెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇశ్రాయేలు ప్రాంతంలో లేకపోతే ఇశ్రాయేలు దేశంలో ఉన్నటువంటి నదులలో లేకపోతే సముద్రాలలో, క్షమించాలి, సముద్రాలలో ముఖ్యమైనటువంటి సముద్రాలలో ఒక సముద్రాలలో కొన్ని ఏంటంటే గెన్నేసరెతు, తెబెరియా, గలిలయ, ఇవన్నీ కూడా ఒక్కటే ఓడరేవు ప్రాంతాలుగా ఇశ్రాయేలు దేశంలో ఉంటున్నాయి. ఆయన సముద్ర తీరంలో కూర్చుని దేవుని వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు చెబుతున్నటువంటి మాటలు వినడం కోసము అనేక మంది జన సమూహాలు వచ్చినట్లుగా మనం చూడగలం. ఆయన ఆ రోజుల్లో వాక్యం చెప్తుంటే అనేకులు ఆయన మీద పడి ఆయన మీద కాళ్ళ దగ్గర కూర్చుని దేవుని వాక్యం వింటున్నటువంటి అనుభవము ఆయనకు ఉంది. అయితే మనం చూసినట్లయితే ఆ రోజుల్లోనే యేసుక్రీస్తు ప్రభు వారికి ఎంత ఫాలోయింగ్ ఉందంటే చాలా అంటే చాలా ఫాలోయింగ్ ఉంది. ఈ రోజుల్లో చూడండి, ఫేస్బుక్లు ఉన్నా, యూట్యూబ్లు ఉన్నా, లేకపోతే మనకి ఇన్స్టాగ్రామ్లు ఇలాంటి రకరకాల వచ్చేసాయి. ఇవన్నీ ఉన్నప్పటికీ కానీ మనకున్న ఫాలోయింగ్ చాలా తక్కువ ఉంటుంటుంది. కానీ దేవునికి ఉన్నటువంటి ఫాలోయింగ్, యేసుక్రీస్తు ప్రభు వారికి ఉన్నటువంటి ఫాలోయింగ్ చాలా గొప్పది. నీ మాటలు కానీ నా మాటలు కానీ జనాలు వింటే వింటారు, లేకపోతే వారి ఇష్టం. కానీ యేసుక్రీస్తు మాటల్లో ఏదో ఒక తెలియనటువంటి ఒక గూఢార్థము, లేకపోతే ఆ మాటల్లో ఏదో తెలియనటువంటి ఒక మీనింగ్తో కూడినటువంటి మాటలు, లేకపోతే వింటే ఇంకా వినాలనిపించే మాటలుగా యేసుక్రీస్తు మాటలు ఉండడం వల్ల అనేకులు యేసుక్రీస్తు ప్రభు వారిని వెంబడించేవారు. ఇక్కడ ఆయన ఎక్కడుంటే అక్కడ ఎక్కడుంటే ఆ యేసుక్రీస్తు ప్రభు వారు ఎక్కడ ఉంటే అక్కడ జనాలు, జనసమూహాలు గుంపులు గుంపులుగా ఆయన వెంబడే ఉండేవారు. కొందరు యేసుక్రీస్తు ప్రభు వారు వాక్యం వినడానికి ఉంటే, కొంతమంది ఆయన చేసే అద్భుత క్రియలు, ఆశ్చర్యకార్యాలు చూడడం కోసము రోగులు తిరిగేవారు, సుంకర్లు, పాపులు వీరందరూ కూడా తిరిగేవారు. కొంతమంది వారి పొట్టకూట కోసం, రొట్టెల కోసం తిరిగేవారు. అలాంటి వారిని యేసుక్రీస్తు ప్రభు వారు అక్కడ గద్దించినట్లు కూడా మనం చూడగలం. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు అక్కడికి వెళ్ళి ఒక ఓడను ఎన్నుకుని ఆ ఓడను సముద్రం లోపలికి నడిపించమని కోరుకుంటున్నారు. యేసుక్రీస్తు ప్రభు వారు ఫిజికల్ డిస్టెన్స్ కోరుకుంటున్నాడు. ఎందుకు? వీరందరూ అంటరాని వాళ్ళు, ఇలా ముట్టుకోకూడదని కాదు, ఆయన కొంచెము దూరం కోరుకుంటున్నాడు. ఎందుకంటే జనులు ఆయన మీద పడి ఆయనను దేవుని యొక్క వాక్యము చెప్పనివ్వకుండా అడ్డుపడుతున్నారు. అంటే అడ్డుపడడం అంటే ఆయనలో ఉన్నటువంటి దేవుని యొక్క మాటను రానివ్వడం లేదు. అందుకని ఆయన కొంచెం దూరంగా ఉన్నాడు. అయితే అక్కడ దోణులు చూశాడు. అక్కడ దోణులు ఉన్నటువంటి ఆ దోణుల్లో కొంతమంది ఏం చేస్తున్నారంటే ఆ వలలను శుభ్రం చేసుకుంటున్నారు. అది వారికి ఆ పని వారికి సర్వసాధారణమైనటువంటి పని. లోతుగా వెళ్ళి వలలు వేయడం, ఆ వలలు చేపలు పట్టడం, మరలా తీసుకొచ్చి ఆ వలలను కడగడము, శుభ్రం చేసుకోవడం అనేది ఆ జాలర్ల యొక్క సర్వసాధారణమైన పని. కనుక యేసుక్రీస్తు ప్రభు వారు ఆ దోణుల్లో ఒకటైనటువంటి దోణిను ఆయన ఎన్నుకున్నాడు. ఆ దోణి ఎవరిదంటే పేతురుది. పేతురు ఆ దోణి ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారు ఎన్నుకున్నాడో ఆ దోణెను ఇవ్వడానికి పేతురు ఏమాత్రం కూడా సందేహించకుండా యేసుక్రీస్తు ప్రభు వారికి ఆ దోణెను ఆయన ఇచ్చినట్లుగా మనము చూడగలం. యేసుక్రీస్తు ప్రభు వారి పనులన్నీ కూడా ఎలా ఉంటాయంటే అండి, హుందాతనంతో ఉంటాయి. ఆయన ఏదో దౌర్జన్యంగా ఎక్కేయలేదు, ఆ పడవ దౌర్జన్యంగా ఎక్కేసి ఆర్డర్ అయ్యలేదు, పేతుర్ని ఆజ్ఞాపించలేదు. కానీ ఆయన హుందాతనంగా తన పనులన్నీ కూడా తను చేసుకున్నాడు. చూసారా యేసుక్రీస్తు ప్రభు వారిలో ఎంత తగ్గింపు ఉంటుందో. జనాలకు దూరంగా కూర్చుని దేవుని వాక్యాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు బోధిస్తున్నాడు. సీమోను పడవను తీసుకుని పడవను లోపలికి నెట్టాడు. ఆ రోజుల్లో ఏ సౌండ్ సిస్టము లేదు, ఏ విధమైన మైకు లేదు, కానీ గంభీరమైనటువంటి వర్తమానాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు వాళ్ళకి అక్కడ చెప్పినట్లుగా మనం చూడగలం. అక్కడ బహుజనులు ఉన్నారంట.
ఇద్దరు ముగ్గురికి అయితే నెమ్మదిగా చెప్తే సరిపోతుంది, కానీ బహుజనులు ఉన్నారు. కానీ మైక్ లేదు, ఏమీ లేదు. కానీ ఆయన మాటే గంభీరమైనటువంటి మాట. ఆయన నోటిలోంచి వచ్చే మాట ఎంత గంభీరంగా ఉంటుందో మనం ఆలోచించుకోవచ్చు. కొన్ని వేల మందికి అలాగే కూర్చుని దేవుని వాక్యాన్ని అందించిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క స్వరము ఎంత గంభీరమైనదో మనము ఆలోచించాలి. కాబట్టి ఆయన మాటలు, బహుజనులు ఆయన మాటలు వింటున్నారు. కారణం ఏంటంటే ఆయన మాటల్లో ఒక సృజనాత్మకత, ఆయన మాటల్లో ఒక ధైర్యముతో కూడినటువంటి మాటలు, ఆయన మాటల్లో ఒక ఓదార్పు, ఆయన మాటల్లో ఏదో ఒక మాటల్లో ఏ మనుష్యుడు మాట్లాడలేని విధంగా ఆయన మాటలు ఉన్నాయి. అందుకే పిలాతు అంటాడు, ఈ మనిషి మాట్లాడినట్టు ఎవరు కూడా మాట్లాడలేరు అని పిలాతు సాక్ష్యం ఇస్తున్నాడు. కాబట్టి దేవుడు సీమోను పడవనే ఎందుకు ఎన్నుకున్నాడు అని మనం ఆలోచిస్తే, దేవుడు ఎవరి పట్లైనా ప్రత్యేకమైన ఉద్దేశం కలిగి ఉంటే దేవుడు వారిని ఎన్నుకుంటాడు. పేతురు దగ్గరకు వచ్చాడు. పేతురుని ఎలాగైతే దేవుడు ప్రత్యేకించుకున్నాడో, పేతురు పడవను ఎలాగైతే దేవుడు ప్రత్యేకించుకున్నాడో, ఈ రోజున దేవుడు నిన్ను నన్ను కూడా మనలందరినీ కూడా ఆయన ప్రత్యేకించుకుంటున్నాడు. కాబట్టి సీమోను ఆ పడవ ఎక్కడానికి అనుమతి ఇచ్చాడు. దేవుడు ఎవరినైనా ఎన్నుకుంటే మూడు రకాలుగా ఎన్నుకుని వారిని దర్శించి వారికి తెలియచేస్తుంటాడు. అబ్రహాముకు 12వ అధ్యాయం, ఆదికాండం 12వ అధ్యాయంలోను 15వ వచనంలోను 15వ అధ్యాయంలోను మనం చూస్తే అక్కడ అబ్రహాముకు ప్రత్యక్షమై మాట్లాడిన దేవుడు ఈ రోజున మనతో కూడా ఆయన మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. లూకా సువార్త 5వ అధ్యాయంలో పేతురుకు దేవుడు ఆల్రెడీ ఒక కార్యాన్ని సిద్ధం చేసి ఉంచాడు. వలలు వేశారు, ఫలితం లేదు. చేపలు పట్టాలనుకున్నారు, రాత్రంతా శ్రమ పడ్డారు, కానీ ఫలితం లేదు. అయినప్పటికీ కానీ దేవుడు పేతురు పట్ల ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్న కారణం చేత ఏమైందంటే దేవుడు పేతురికి ఒక కార్యాన్ని సిద్ధం చేసి ఉంచాడు. అది పేతురికి తెలియకపోవచ్చు. ఇంకా యేసుక్రీస్తు ప్రభు వారు లోపలికి తీసుకెళ్ళిన వాళ్ళని ఇంకా అనలేదు, నీ దోణి నాకు కావాలన్నాడు. అప్పటికే దేవుడి కార్యం సిద్ధమైపోయి ఉంది. అది పేతురికి తెలియకపోవచ్చు. ఈ రోజున మన పరిస్థితి అలాగ ఉండవచ్చు. దేవుడు మన కోసం భవిష్యత్తులో చేయబోయే కార్యము మనకు తెలియకపోవచ్చు. కానీ దేవుడు మన కొరకు దాచించిన మేలు ఎంతో గొప్పదని మన విశ్వాసంతో ప్రార్థన చేస్తూ ప్రభువుని ప్రతిదినము కూడా అడుగుతూ ఉండాలి. ప్రభువా, నువ్వు నాకు దాచించిన మేలును నాకు కనపరచు ప్రభు అని మనము అడగాలి. కాబట్టి పేతురు యేసుక్రీస్తు మాటకు లోబడినప్పుడు మనం చూస్తాం, లోబడి ఆ పడవను యేసుక్రీస్తు ప్రభు వారికి అప్పగించాడు. నా పడవ ఇది, నేను నీకు ఇవ్వడం ఏంటి? నా పడవ మీద నువ్వు కూర్చోవడం ఏంటి? నా పడవే దొరికిందా? ఇంకొకరు పడవ మీద కూర్చోవచ్చు కదా, ఇంకొకరు పడవ అడగొచ్చు కదా అని యేసుక్రీస్తు ప్రభు వారిని పేతురు ప్రశ్నించలేదు.
ప్రశ్నించకుండా ఏం చేశాడంటే పేతురు తన పడవను యేసుక్రీస్తు ప్రభు వారికి ఇచ్చాడు. కాబట్టి ఈ రోజున దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు కాబట్టి నీతో మాట్లాడుతున్నాడు. ఎవరితో పడితే వాళ్ళతో దేవుడు మాట్లాడు, ఎవరితో పడితే వాళ్ళతో దేవుడు దర్శనం ఇవ్వడు. దేవుడు నీకు దర్శనం ఇచ్చాడంటే, దేవుడు నీతో మాట్లాడుతున్నాడంటే ఒక పర్పస్ ఉంది. కాబట్టి ఈ రోజున దేవుడు పేతురుతో ఎలాగైతే మాట్లాడుతూ పేతురు యొక్క పడవను అడుగుతున్నాడో, ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుతూ నీ హృదయం అనే పడవను దేవుడు అడుగుతున్నాడు. ఆ హృదయంలో దేవునికి చోటు ఇవ్వగలవా? చోటిస్తానని తీర్మానం తీసుకుని నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిందాం. ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, నీ మహోన్నతమైన నామాన్ని బట్టి స్తోత్రాలు ప్రభువా. ఇదిగో పేతురు పడవను నువ్వు అడిగినప్పుడు ప్రభువా, వెంటనే అతను ఏమాత్రం కూడా సందేహించకుండా తన పడవను నీకు అప్పగించాడు. ఇదిగో ప్రభువా, మా హృదయం అనే పడవను నువ్వు ఆశిస్తున్నప్పుడు ప్రభువా, మేము కూడా ఏమాత్రము సందేహించకుండా ప్రభువా, ఇదిగో మా హృదయమును నీకు అర్పించడానికి నీ కృపను అనుగ్రహించండి. నీ కృపలో ప్రభువా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి, భద్రపరచండి. గడిచిన వారమంతా కూడా మీరు మాకు క్షేమము, భద్రత, కాపుదల ఇచ్చారు. అందును బట్టి నీకు స్తోత్రాలు, వందనాలు. ఈ వారంలో కూడా నీ కృప, కాపుదల, నీ సన్నిధి మాకు దయచేయమని ప్రభువును రక్షకుడైన యేసు నామమును అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, మీ కామెంట్స్ మాకు తెలియచేయండి, మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియజేస్తే ఖచ్చితంగా మీ నిమిత్తం మేము ప్రార్థన చేస్తాము. May God richly bless you. Thank you.